ఈ మీడియా ముందుకు రావడం ముఖ్య ఉద్దేశం ఏమనగా, మైనార్టీల పక్షపాతి అని చెప్పుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో కానీ గడిచిన ఐదేళ్లలో మైనార్టీలపైన ఏ విధమైన వివక్ష చూపించాడు, మైనార్టీల గొంతు కోసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మసీదుల మరమ్మత్తు కోసం ముప్పై ఐదు కోట్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇదే జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం కేవలం ఎనభై ఏడు లక్షలు ఇచ్చారు. అలాగే దుల్హన్ పథకం కింద నలభై ఎనిమిది వేల మందికి దుల్హన్ పథకం అందజేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల మందికి ఇవ్వడం జరిగింది. అలాగే విదేశీ విద్య కోసం ఐదు వందల డెబ్బై ఏడు మందికి లబ్ధి పొందితే ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కేవలం నలభై రెండు మందికి ఇవ్వడం జరిగింది. అలాగే ఇమాంలకు మౌజాన్లకు జీతభత్యాలు అయితేనేమి, ఉర్దూ హౌసులు అయితేనేమి, ఇలా హజ్ హౌసులు అయితేనేమి, ఇవన్నీ కలుపుకుంటే మూడు వేల ఆరు వందల కోట్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ముస్లిం మైనార్టీలకు నేను కోరేది ఏమంటే, ఎవరు ముస్లింల పక్షపాతి, ముస్లింలకు విద్యపరంగా, వైద్యపరంగా, ఆర్థికంగా, ఉపాధి పరంగా మేము ఎప్పుడు మెరుగుపడ్డాము, మా జీవితాలు ఎప్పుడు బాగున్నాయని ఆలోచించల్లా. మన పక్షపాతి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఇన్ని వేల కోట్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. చంద్రబాబు నాయుడు గారు వెంట మేము నడచల్లా. ఎందుకంటే మా ఆర్థిక స్థితిలో తను కనుక్కొని మనకు ఆర్థికంగా మెరుగ్గా ఉండే విధంగా తీసుకువెళ్ళిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి ఇస్లామిక్ బ్యాంక్ అన్నాడు, ఇమాంలకు మౌ మౌజాన్లకు జీతభత్యాలు పెంచుతామన్నాడు. ఇవన్నీ చేయకపోగా మనకి ఆర్థికంగా చిన్నాభిన్నం చేసిన వ్యక్తి ఎవరన్నంటే ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మా మా భూములు కబ్జాలైతేనేమి, మా పిల్లల మీద వివక్ష అయితేనేమి, హిజాబ్ టైంలో అయితేనేమి, ఎన్ఆర్సీ ఎన్ఆర్సీ టైంలో అయితేనేమి, యూనిఫామ్ సివిల్ కోడ్లు అయితేనేమి, ఈ బిల్లులకంతా సైన్లు పెట్టి మద్దతు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి వెంటుంటారా? వేల కోట్లు ఇచ్చి మా ఆర్థికంగా మా జీవితాలు మెరుగు చేసిన చంద్రబాబు నాయుడు వెంట ఉంటారా అని నేను మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మైనార్టీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తుకు ఓటేద్దాము. అలాగే ఈ అనంతపురం నగరానికి వస్తే దగ్గుపాటి ప్రసాద్ అన్న అభ్యర్థిగా ఉన్నారు. దగ్గుపాటి ప్రసాద్ అన్న ఎంతో మంచి వ్యక్తి, ఎంపీపీగా ఉండి నేషనల్ అవార్డు తీసుకున్న వ్యక్తి. మళ్ళీ ఈ అనంతపురం నగరానికి వస్తే ఈ అనంతపురం నగరంలో వెంకట్రామ్ రెడ్డి మైనార్టీల పైన చూపిస్తున్న వివక్ష ఎలాంటిదంటే, పది వార్డులకి ఒక ఖాజీ సాబ్ అంటాడు. అలాగే మా వక్ఫ్ బోర్డ్ ఆస్తుల మీద పడగొట్టడానికి వస్తాడు. ఇలాంటి మైనార్టీలు మేము పక్షపాతి అని అనుకునే మైనార్టీలకి హింసపరంగా మన ఉపాధి పైన దండయాత్ర చేస్తున్న ఈ వెంకట్రామరెడ్డికి బుద్ధి చెప్పాలా? మా వక్ఫ్ బోర్డ్ ఆస్తిలో ఈద్గా మసీద్ ఈద్గా మసీద్ ఆస్తులు పడగొట్టడానికి వచ్చిన ఈ వెంకట్రామరెడ్డికి ఓటేస్తారా? ఎక్కడన్నా చూసారా? పది వార్డులకు ఒక ఖాజీ సాబ్ అంట ఐదు ఖాజీ సాబుల్ని పెట్టారు. ఇక్కడ ఇది ఎక్కడన్నా ఉందా? ఇది మేము తయ్య చేసుకుండేది, మేము నిశ్చయించుకుండేది. తన ఇంటికి పిలుచుకొని తను ఖాజీ సాబుల్ని చేయడం ఏమాత్రం న్యాయమని నేను అడుగుతున్నా. రాబోయే రోజుల్లో పట్టం కడితే మేము మా జీవితాలు చిన్నాభిన్నం చేస్తారు. అలాగే దగ్గుపాటి ప్రసాద్ అన్న చాలా మంచి వ్యక్తి, మైనార్టీల పైన చాలా ప్రేమ ఉండే వ్యక్తి. ఇలాంటి వ్యక్తికి మేము గెలిపించుకుందాం, సైకిల్ గుర్తుకు ఓటు వేద్దాం. ఆలోచించండి. సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, మేము ఇంతకు ముందు ఇచ్చిన మైనార్టీ పథకాలు అయితేనేమి, ప్రతి వారికి కుట్టు మిషన్లు ఇచ్చాము, బ్యూటీ పార్లర్లకి డబ్బులు ఇచ్చాము, దుకాణం మకాన్ ఇచ్చాము, రోషిని పథకాలు ఇచ్చాము. ఎన్నో పథకాలు ఇచ్చి మైనార్టీలు విద్యాపరంగా ఆర్థికంగా పైకి వచ్చే విధంగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందరూ ఆలోచించి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయిన అంబికా లక్ష్మీనారాయణ కూడా గెలిపించుకోవాలనే తపన మాలో ఉంది. మైనార్టీలంతా ఎంపీకి అంబికా లక్ష్మీనారాయణ అన్నకు కూడా ఓటు వేసి వేయించి గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. దగ్గుపాటి అన్నకి, అంబికా లక్ష్మీనారాయణకి గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.